నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తారీఖు చూసుకుందాం, 27వ తారీఖు 10వ నెల అక్టోబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మార్కెట్ వచ్చేసి పర్లేదు. ఈరోజు కొత్త కాయలు కూడా వచ్చాయన్నమాట. 100 నుంచి 150 బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే ఈ సంవత్సరం 2025లో మనకు మేలో అట్లా ప్లాంటేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న లేక మొన్న వీడియో పెడితే ఎక్కడొచ్చింది కొత్త స్టాక్ అన్నారు. అయినా రైతన్నలు అయితే ఊరుకునే లేరు, కాస్త అప్డేట్లో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అక్టోబర్ 27, అంటే ఇంకా నవంబర్లో కూడా రాలేదు, అంత లోపలనే కాయలు అయితే రావడం జరిగింది. ఇంకా మీరు చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. చాలామంది ఓల్డ్ అయితే ఉన్నాయి కదా స్టాకులు బోల్డ్ అన్నీ, అవన్నీ అమ్ముకోవాలని చాలా రోజులుగా వీడియోలు చేస్తున్నాను. అయినా రైతులకైతే వినపడటం లేదు, ఏ చౌకి ఎక్కటం లేదు ఒక పట్టాన, అది అర్థం చేసుకోండి. ఈరోజు వచ్చేపాటికి కడ్డీ 30,000 టాప్ నడిచింది. ఇది వచ్చేసి 4 నుంచి 5 బస్తాలు, అంటే ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు. చాలామంది కొత్తవి 27, 26, 25 ఇట్లా చాలామంది పోయినాయి. కడ్డీ ఎక్కువ ఈరోజు. డబ్బు వచ్చింది కొత్తది 27,500 నడిచింది. క్వాలిటీ కొంచెం తక్కువ ఉందన్నమాట. పాతవైతే 24, 25 నడిచింది ఈ సంవత్సరంది. ఇంకా మనకు 2024 అంటే 2023 పంట 24కి వచ్చింది కదా, అవి ఏసీలలో ఉండేవి. ఈరోజు వచ్చేపాటికి 16 నుంచి 14 లోపల నడిచింది అనమాట. అలాగే మనకు డబ్బీ చూసుకున్నట్లయితే ఈరోజు మీడియాలు ఎక్కువగా రావడం జరిగింది. 16 నుంచి 18 ఎక్కువ పడినాయి. మంచి క్వాలిటీ ఉంటే కన్నా ఈ సంవత్సరం వచ్చినట్టు 2024 పంట 2025కి వచ్చింది కదా, ఆ సరుకులు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఏసీలలో సరుకు అయితే గిన మనం చూసుకున్నట్లయితే 20, 22, 24, 25 ఇట్లనే నడిచిందనమాట. అలాగే 2043 14,000 నుంచి స్టార్ట్ అయింది. 16,000, 17,000, క్వాలిటీ బాగుంటే 18,000 టాప్ అనిపించుకుంది. ఈరోజు పర్లేదు మార్కెట్, 17, 16 ఎక్కువగా నడిచినాయి. అది కూడా చాలామంది అమ్ముకునే ప్రయత్నం చేసినారు. రైతన్నలకైతే హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే చాలామంది అమ్ముకుంటేనే బాగుపడతారు, ఇట్లనే ఉంటే గిన చాలామంది ఇబ్బంది పడతారు అనమాట. మళ్ళీ ఈ ఏడాది తక్కువ ఉందనుకోండి పంట, కాస్త రేట్లు కింద వచ్చినాయంటే మళ్ళీ ఏడాది కుప్ప కుప్పగా వేసేస్తారనమాట. అందుకే ఇప్పుడు పాత ఉన్న ఈ సంవత్సరం కూడా అమ్ముకునేకైతే అవకాశం చేసుకోండి. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే 22,500 అయితే టాప్ నడిచింది. కొన్ని క్వాలిటీలు 16, 17, 18 ఇట్లా నడిచినాయి అనమాట. పాతవైతే కన్నా 14, 14.5 నడిచినాయి. కడ్డీగానైతే 14, 15,000 అట్లా పాతవైతే నడిచినాయి. సెకండ్స్ ఈ ఏడాది డబ్బీ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏసీలలో ఉండే స్టాకు 13, 12, 10 ఇట్లా 9.5 ఇట్లా నడిచినాయి అనమాట. 2043 సెకండ్స్ వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే 8 నుంచి 9,000, మీడియాలో అయితే 9 నుంచి 11, 12 ఇట్లా నడిచినాయి అనమాట. సర్పన్ 102 15, 16 టాపు కొత్తవైతే గిన ఈ సంవత్సరం, పాతవైతే గిన 13, 14. అలాగే 6263 చూసుకున్నట్లయితే రబీ కంపెనీది 12,000 అట్లా నడిచిందనమాట. కొన్ని క్వాలిటీలు 8 నుంచి 9,000 అట్లా నడిచినాయి. ఇక 5531 చూసుకుందాం. 5531 వచ్చేసి 12,000 నడిచినాయి అనమాట. కొత్తవి ఇప్పుడు స్టాక్ వస్తే గిన 14 నుంచి 16,000 నడుస్తుంది మార్కెట్. అంటే క్వాలిటీ కావాలి, క్వాలిటీ ఉంటేనే రేట్స్ అనమాట. ఇక కొన్ని క్వాలిటీలకైతే రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకైతే ప్రజెంట్ రేట్స్ అయితే లేవన్నమాట. ఇక మిగతా వచ్చేపటికి మనం చూసుకోవచ్చు,
ఎట్లా?
ఇక మనం చూసుకున్నట్లయితే 273 అని 8 నుంచి 9,000, 10,000 అయితే నడిచింది. పాతవి అయితే గిన మనం చూసుకోవచ్చు, 4,000 నుంచి స్టార్ట్ అయినాయి, 6,000, 7,000 డార్క్నెస్ ఉండేవి అయితే గిన. మనకు లేదు బాగున్నాయి అనుకుంటే 8 నుంచి 9,000 వేసినారు. ఇప్పుడు సంవత్సరం కొత్తవి అయితే గిన మనకి 9 నుంచి 10,000 వరకు వేస్తున్నారు. 341, 355 చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేపాటికి 8 నుంచి 12,000 వరకు నడిచింది మార్కెట్. సూపర్ 10 అయితే 13, 13.5 నడిచింది అనమాట. ఇక ఈరోజు మిగతా కర్నూలు డీడీలు అయితే గిన మనకి 9 నుంచి 10,000, 11,000 నడిచింది. అలాగే 5531 సెకండ్ చూసుకున్నట్లయితే 4 నుంచి 6,000 పోతున్నాయి అనమాట. అదే తెల్లగాయలు చూసుకున్నట్లయితే 3 నుంచి 4,000 పోతున్నాయి. మనకు గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 టాప్ నడిచింది. తేజాలు వచ్చేసి 14,000, 14,200 మంచి క్వాలిటీ అయితే నడుస్తున్నాయి అనమాట. ఇక ప్రజెంట్ వచ్చేసి మనకు క్వాలిటీని బట్టి రేట్స్ అయితే డిసైడ్ అవుతున్నాయి అనమాట. ఇక్కడ కొత్త ఈ సంవత్సరం మనం పంట వచ్చినట్లయితే అక్కడ ఇక్కడ వచ్చినా కూడా వ్యాపారస్తులు దాని వైపు మొగ్గు చూపుతున్నారు. పాతవి అయితే మనకు అమ్ముకునేకైతే అవకాశం చేసుకోండి. ఇంకా తెల్లగాయలు, మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు అయితే డబ్బీ తెల్లగాయలు ఈరోజు 8.5 టాప్ అయింది. అలాగే కడ్డీ 9.5 పోయింది. కొత్తవి అయితే ఇప్పుడు ఈ సంవత్సరం వేసుకొచ్చారు కదా, దాంట్లో తాళగాయలు అయితే 11,000 వరకు వేసినారనమాట. 2043 చూసుకున్నట్లయితే తెల్లగాయలు 4.5 నుంచి 6.5 వేల వరకు నడిచింది అనమాట. అలాగే 341, 355 చూసుకున్నట్లయితే 3, 4 వేలు నడిచింది తెల్లగాయలు. అలాగే అంటే మచ్చకాయలు అనమాట. పూరా తెల్లగాయలు ఉంటే 1,500 నుంచి 2,000 అయితే నడిచింది అనమాట. కొన్ని క్వాలిటీలకి రేట్స్ అనేవి ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి లేవు. మీడియాలకి అయితే తక్కువగానే నడుస్తుంది ప్రజెంట్ మార్కెట్ మనకి. అలాగే గుంటూరు తేజ తెల్లగాయలు చూసుకున్నట్లయితే 2 నుంచి 4, 5,000 టాప్ నడిచింది అనమాట. ఇక ఇదండి సమాచారం. అయితే మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.